మిత్రులారా, welcome to morning news with Janam TV Shankar. ఈ వార్త నా జర్నలిజం సర్వీస్లో ఇంత దారుణమైనటువంటి వార్త ఎప్పుడు చదవలేదు. ఇది వార్త చదువుతుంటేనే ఏదో ఒక రకంగా ఇబ్బంది అనిపిస్తుంది. మానవత్వం మంటగలిసే విధంగా, ఈ ప్రేమ అనే దానికి అర్థం లేకుండా ఉండే విధంగా ఈ వార్త ఉంది. మరి ఏం జరిగింది, ఎక్కడ జరిగింది తెలుసుకుందాం. పెళ్లి చేసుకుందామన్నందుకు ముక్కలుగా నరికిండు. ఢిల్లీలో యువతిని దారుణంగా చంపిన ప్రియుడు. రంపంతో డెడ్ బాడీ 35 ముక్కలు, దాచేందుకు కొత్త ఫ్రిడ్జ్, వాసన రాకుండా అగరబత్తీలు, వివిధ ప్రాంతాల్లో డెడ్ బాడీ ముక్కలు పడేసిండు. అమెరికన్ క్రైమ్ షో డెక్స్టర్ చూసి ఈ దారుణానికి పాల్పడినట్లు నిందితుడి వెల్లడి ఆలస్యంగా వెలుగులోకి. ఇక్కడ చూడండి, వీళ్ళిద్దరూ సహజీవనం చేస్తున్నారు ఢిల్లీలో. ముంబై నుంచి వచ్చేసి. ఈమె పేరు శ్రద్ధా వాకర్, ఇతని పేరు అమీన్ పూనావాలా. ఇద్దరు కూడా ఇంట్లో పెద్దలు ఒప్పుకోలేదని చెప్పేసి ఢిల్లీకి పారిపోయి వచ్చి సహజీవనం చేస్తున్నారు. సహజీవనం చేసే టైంలో ఈ అమ్మాయి అబ్బాయిని పెళ్లి చేసుకోమని అడిగితే పెళ్లి చేసుకోమని చేసుకోలేని ఉద్దేశంలో ఉండి తన డెడ్ బాడీని 35 ముక్కలు చేసిండు, రంపంతో కోసి. ఆ డెడ్ బాడీని దాచడానికి ఒక ఫ్రిడ్జ్, పెద్ద ఫ్రిడ్జ్ తెచ్చి దానిలో పెట్టి రోజుకు ఒకసారో 3 రోజులకు ఒకసారో కొన్ని ముక్కలు తీసుకెళ్ళి నిర్మానుష్య ప్రాంతాల్లో చల్లేవాడని చెప్పేసి మనకు తెలుస్తుంది. మరి దీనికి సంబంధించి ఇక పూర్తి వివరాలు 9వ పేజీలో ఇచ్చారు. 9వ పేజీలో చదివే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఇట్లాంటి వార్త మరి దేశంలో రాష్ట్రంలో ఇంతవరకు మనం చూడలేదు. కానీ ఇంత దారుణమైనటువంటి వార్త ఎప్పుడు కూడా ఇట్లాంటి సన్నివేశం, ఇట్లాంటి విషయాలు రాకుండా ఉండాలని మనం కోరుకుందాం. మరి 9వ పేజీలో పూర్తి వివరాలు ఏమి ఇచ్చారో చూద్దాం. ఇక ఇదే వార్త కంటిన్యూషన్ పేజీలో చూసినట్లయితే మొత్తం మీద పెళ్లి చేసుకోమన్నందుకు నరికి చంపిండని పేపర్లు రాసినాయి. కాల్ సెంటర్లో పరిచయం ఏర్పడిందట. మహారాష్ట్రలోని పాల్గర్కు చెందిన శ్రద్ధా వాకర్ 28, ముంబై మలాడ్లోని ఓ ప్రైవేట్ కంపెనీలో కాల్ సెంటర్లో జాబ్ చేసేది. ఆమెతో పరిచయం ఏర్పడినటువంటి ఈ అమీన్ పూనావాలా 28, ఇలా ప్రేమ వ్యవహారం నడిచింది. ఈ మే 18న మర్డర్ జరిగినట్టు అతను ఒప్పుకున్నాడని ఆ పోలీసులు కూడా చెప్తున్నారు. పెళ్లి చేసుకోవాలంటూ తరచూ ఒత్తిడి తెస్తే 18న మధ్యాహ్నం ఇద్దరి మధ్య పెళ్లి విషయంలో గొడవైంది. దీంతో శ్రద్ధ ఆఫ్తాబ్ గొంతు కోసి రంపంతో డెడ్ బాడీని 30 ముక్కలుగా చేశాడు. ఫ్రిడ్జ్ కొన్నాడు. ఇదంతా మనం చెప్పుకున్నాం. తల్లిదండ్రులకు ఎట్లా తెలిసింది, మరి ఈ కేసు ఎట్లా విచారించారు అన్నప్పుడు, ఢిల్లీకి వచ్చేసిన తర్వాత శ్రద్ధ తన పేరెంట్స్తో మాట్లాడేది కాదు. 2 నెలలుగా శ్రద్ధ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఆమె ఫ్రెండ్ తండ్రి వికాస్ మదన్కు చెప్పి ఢిల్లీలో వారుంటున్న అడ్రస్ ఇచ్చారు. అతను అక్కడికి వెళ్ళి చూస్తే ఫ్లాట్కు తాళం వేసి ఉంది. తన బిడ్డ కనిపించడం అంటూ సెప్టెంబర్లో మెహ్రాలీ పిఎస్లో కంప్లైంట్ చేశాడు. కిడ్నాప్ కేసు రిజిస్టర్ చేసుకున్న పోలీసులు ఆఫ్తాబ్ కోసం గాలించి శనివారం పట్టుకున్నారు. అతన్ని విచారించగా ఈ విషయాలన్నీ కూడా బయట చెప్పినట్లు తెలుస్తుంది. మొత్తం మీద ఇదంతా కూడా చాలా ఘోరాతి ఘోరమైనటువంటి న్యూస్. ఇట్లాంటివి జరగొద్దు. ఇట్లాంటి వారిని కూడా నమ్మి అమ్మాయిలు కూడా ఎవ్వరు పోవద్దు. పోయినా కూడా ప్రాణాల మీదకి వస్తుంది, వచ్చేది ఏముండదు, పోయేది ఏముండదు. దయచేసి తల్లిదండ్రుల మాట విని వాళ్ళు చెప్పింది చేస్తే లైఫ్ మంచిగా ఉండేది. ఎవరినో నమ్మిపోతే ఈరోజు ఏమో అయింది, ప్రాణమే పోయింది, ప్రాణమే లేకుండా అయింది. అంటే నమ్మిన వాళ్ళే మోసం చేస్తున్నారు. తనతో ఉన్నటువంటి అతను నమ్మించి 35 ముక్కలుగా డెడ్ బాడీని చేసిందంటే ఇంత నీచమైన సంఘటన ప్రపంచంలో ఎక్కడ జరగదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని అమ్మాయిలు జాగ్రత్తగా ఉండి ఎవరిని పడితే అలా నమ్మకుండా ఉండాలి.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.